Hi hello welcome to my channel SMS Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళిపోయేటప్పటికి ఇవాళ వీడియో కొంచెం అక్కడక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో వస్తుందండి. ఎందుకంటే నాకు కొంచెం పని ఉంది, అక్కడక్కడ వీడియో తీశాను, ఆ వీడియోనే మీకు చూపిస్తున్నాను. నా డైలీ రొటీన్లో నేను ముందు రోజు నైటే గిన్నెలన్నీ తోమేసుకొని రెడీ పెట్టుకుంటాను. కిచెన్ కౌంటర్ కూడా క్లియర్ చేసేసుకొని పెట్టేసుకుంటానండి. అలాగే ఇక్కడ నేను కుక్కర్లో ఒకవైపు ఏమో రాగి జావ అయిపోతుంది, ఇంకోవైపు క్యాబేజీ పెసరపప్పు ఒక కూత రానిద్దాను కుక్కర్ పెట్టేశాను. ఇక క్యాబేజీ అయితే ఉడికిపోయింది, దాన్ని కర్రీ అయితే చేసేస్తున్నాను. నేను క్యాబేజీ ఉడకబెట్టేటప్పుడు అందులోనే పెసరపప్పు పసుపు కూడా వేసేస్తాను అనమాట. ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా, చక్కగా ఉంది కదా. అందుకని క్యాబేజీ అయితే అయిపోయిన తర్వాత ఇక టిఫిన్ చేద్దాము అనేటప్పటికి నైట్ రైస్ చాలా మిగిలిపోయిందండి. అసలు ఎప్పుడు మా ఇంట్లో ఎక్కువగా రైస్ అనేది నైట్ టైం మిగిలే తెల్లారి తినే అంతగా అయితే మిగలదండి. చూసారా రైస్ ఎంతగా మిగిలిపోయిందో. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అట్లాగే అన్నాన్ని వేస్ట్ చేయకూడదని నా ఫీలింగ్ అనమాట. దాన్ని నేను ఎప్పుడైనా మిగిలితే కనుక నిమ్మకాయ పులిహోర చేస్తా, లేకపోతే ఇట్లా తాలింపు అన్నం చేస్తాను అనమాట. తాలింపు పెట్టేసి చక్కగా ఇది కూడా ఒక మంచి టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అలాగే అట్టుకని ఇట్లా పప్పు నానబెట్టేసుకున్నానండి. ఇంకా కరివేపాకు, ఇంకా చాలా రోజుల నుండి ఎండ రావట్లేదని ఒక పని పెండింగ్ పెట్టానండి. అదేనండి చాట. చాటకి నా దగ్గర ఇదివరకు చాట లేదు. చాట మొన్న ఏదో ఫంక్షన్కి వెళ్తే చాట వచ్చిందనమాట. దాన్ని అట్లా వాడకూడదని, లేకపోతే దానికి చాటకి ఈనెలు ఉంటాయి కదండి, అట్లా ఈనెలు గుచ్చుకుపోతాయని నేనేం చేశానంటే పేపర్లు నానబెట్టేసి మెంతులను కూడా నానబెట్టేసి ఇట్లా పేస్ట్లా చేశానండి. పేస్ట్ చేసి ఇట్లా చాట నలికాను అనమాట. నాకు అలకటం ఎప్పుడు తెలియదండి, ఎవరో చూస్తుంటే చూశాను. కాకపోతే అది నాకు కుదిరిందో లేదో నాకు తెలియదు, కానీ లూజ్ లూజ్ అయిపోయింది. ఇంకా నాకు వచ్చినట్టు రానట్టు చేశానండి. చాలా పేస్ట్ అయిపోయిందండి. ఆ పేస్ట్ ఏం చేయాలో అర్థం కాక ఒక బౌల్లా చేద్దామని, లేకపోతే ఏదేదో రకరకాల ఆలోచనలు చేశాను, కానీ అవ్వలేదండి. ఫైనల్గా ఇట్లా కూడా ట్రై చేశాను. అది ఒకవైపు పెడుతుంటే ఒకవైపు కారిపోతుంది అనమాట. ఇక నాకు నచ్చగా ఇక తీసేసి మొత్తానికి పడేశాను. ఇదండి చాలా రోజులుగా ఉన్న పెండింగ్ పని అయితే ఇవాళ అయితే పూర్తి చేశాను. ఎందుకు పెండింగ్లో పెట్టానంటే ఎండ సరిగ్గా రావట్లేదండి, మబ్బులు మబ్బులుగా ఉంటుంది, అప్పుడప్పుడు తుప్పర్లు పడుతున్నాయి. ఇంకా అందుకనే ఇంకా నేను దీన్ని పెండింగ్ పెట్టాను అనమాట. నాకు కూడా చాట అవసరం ఉంది, సర్లే దాన్ని అలాగే వాడుకుందామంటే ఆ చాటకి ఈనెలు లాంటివి ఉంటాయి కదండి, అవి నెయిల్స్లోకి వెళ్ళిపోయి గుచ్చుకుంటున్నాయి అనమాట. అలా అని చెప్పి నేను ఎప్పుడు అలకలేదండి. దీన్ని ఎలా అలుకుతానో కూడా నాకు తెలీదు. మొత్తానికి అలకాలని డిసైడ్ అయ్యి ఇట్లా అలికానండి. నేను ఎలా ఉందో చూసి కమెంట్ పెట్టండి. బాయ్. ఆఖరికి మిగిలిన పేస్ట్ని ఇట్లా రకరకాలుగా ట్రై చేశాను, కానీ వర్కౌట్ అవ్వలే, ఫైనల్గా పడేశాను.